Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ముదిము వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే. యెషయా నలభై ఆరు నాలుగు. అసలు ఎంత అద్భుతంగా ఉంది ఈ మాట చూసారు. ముదిము వచ్చే వరకు కాదు కదా, మనకు ఐదు సంవత్సరాలు దాటితేనే, ఐదు సంవత్సరాలు వస్తేనే ఎత్తుకోవటానికి ఎత్తుకోలేరు మన పిల్లలు, మనం ఎత్తుకోలేం. కానీ దేవుడు చూడండి, నీ సమస్య ఎంతైనా, నీ భారం ఎంతైనా, నీ బరువు ఎంతైనా ఆయన ఎత్తుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మరి నమ్మిన ఎడల దేవుని మహిమను మనం చూస్తామంట. కాబట్టి నా దేవుడు నన్ను ఎత్తుకున్నాడంటే నా సమస్యను విడిచిపెట్టేస్తాడా? మన సమస్యను కూడా ఆయన మరి భరించేటువంటి వాడు. మీ చింత యావత్తు నా మీద వేయమంటున్నాడు. కాబట్టి మీరు ఏ విషయంలో కూడా చింతించవద్దు. పరిశుద్ధాత్మ దేవుడు మీ యొక్క సమస్య నుంచి విడిపించి గొప్ప సహాయం చేస్తాడు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో అద్భుతము, ఆశ్చర్యము, గొప్ప కార్యము చేసావు, విడుదలిచ్చావు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.